మా పిన్న తల్లి కాదు కన్న తల్లి కన్న తల్లి అని అడిగిన వాళ్ళతో అందరినీ చెప్పుకుంటాను. ఆడోళ్ళ నోట్ల మాట పడతానట. మరి కూలి అయిన కాడ కైకిలి అయిన కాడ మరవన వచ్చింది మంచిది అంటే మంచి నడుచుకుంటుందట, మంచి నడుచుకుంటుందట. ఇక పత్తి చేనులో పోయి ఊరంతా బుడ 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 బుడ. అయ్యో మంచిదట మంచిదట లోకం అందరూ వాడుకోబట్టింది. ఇక మంచి పేరు మంచమాట ఓదనుకున్నదమ్మా.
మంచి మంచిదని ఊరంతా అటువంటి ఊళ్ళే లోకులంతా కాకులు లెక్కన మంచిది కలవతి మంచిదని చెప్పాను, మంచి పేరు వస్తాంది. ఈ గిరే సమయం గిరే సందర్భం. వీళ్ళ తండ్రి అయితే కచ్చిరికాడు ఉన్నాడు. ఈ పోరగాళ్ళు పాడు ఎవరి గండం ఎవరి పిండం, ముందుగా అయితే మంచి పేరు వచ్చింది అని ఆ కొడుకు రత్నకల రాజులు బిడ్డ పుష్పలతను దగ్గర పిలుచుకొని, బిడ్డలాలా మరి అన్ని గదులు కనబడతాయి, అదేం గది అదేం గది అదేం గది అదేం గది కొడక.
అమ్మా అదే పాయరాల మేడ, ఇదో అవసల మేడ, అదో చిలకల మేడ, ఇదో ఇంకా అదేమో మా ఊళ్ళో ఎవరన్నా తప్పు చేస్తే మా నాయన వాళ్ళ తప్పు చేసిన వాళ్ళని తీసుకొచ్చి ఆ చీకటి బందకాల బంధిస్తాడమ్మా అన్నాడు.
అప్పుడు కలవతి అనుకున్నది, ఇదే సమయం ఇదే సందర్భం, బిడ్డలారా అది చీకటి బందికనా అంటాను, లోపల పోయి చూద్దాం రారి బిడ్డ ఇంత మంచిగా ఉన్నది అని ఇద్దరి పిల్లలు తీసుకొని చీకటి బందికనలకు వచ్చి అటువంటి సూచి ఎటు చూసిన సింహం చీకటి కనబడతాను. మెడల మీద చెయ్యేసి లోపలికి తొప్పింది. చెప్పన బయటకు వచ్చి రెండు తలుపులు దగ్గర పెట్టి అటువంటి బెడం పెట్టి ఉక్కు గొల్లాలేసి సిక్కు తాళాలే తంది కలవతి.
చిన్నమ్మ తలుపుది ఏ చిన్నమ్మ తలుపుది ఏ ఇన్ని గదులు చూసినవు ఈ మేడ చూద్దాం రాని బిడ్డలారని మమ్మల్ని ఇంట్లో తీసుకొచ్చి లోనికి దొబ్బేసి తలుపెట్టినావమ్మా. తలుపు తీయేసిందమ్మ తలుపు తీయేసిందమ్మని ఎంత పిలిచినా తలుపు తీత్తలేదు రాయు. తలుపుడ కాడ పిల్లలు వల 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 కన్నీళ్ళు తీయబట్టేనా. ఓ అమ్మా
ఓ అమ్మా,
ఏడే చిన్నమ్మ పావురాల మేడ చూసిన వంశల మేడ చూసిన ఉసిరికల మేడ చూసిన చీకటి బంద కళ్ళ మమ్మల బంధించిరవావా. అరే చిన్ని చిన్ని మొక్కలారా తినబోయి ఉన్నారమ్మా. అమ్మ రావినని అన్న తల్లి ఓ తల్లి నీలాదే అమ్మా, నిన్ను తీసుకుపోయి మరో తల్లినిచ్చిండు దేవుడు అనుకున్నవే అవ్వా. మమ్మల్ని చీకటి బంధకాలకు దొబ్బేసి తలుపేడు తల్లి అవ్వా. చిన్నమ్మ తలుపు తీయ తలుపు తీయ అంటే తీస్తలేదు. ఓ రోజు రెండు రోజులు కలిసిపోవటేరా. మూడు రోజులు పొద్దు కడుతుంది. మూడు పొద్దులు మూడు మాపులు మూడు పగళ్ళు 9 పూటలు అన్నం లేకపాయే. గట్లు కానంగా కానత్తాయి, గుట్టలు కానంగా కానత్తాయి, కానీ కడుపుల మంట కానరాని మంట అన్నారు. ఒక్క పూట ఉపవాసం ఉంటేనే పేగులు గాలి గామరైతాయట. ఇద్దరు పిల్లలు ఓ నొర్రబట్టి ఆకలికి అన్నం లేదా, తాగుదామంటే మంచిళ్ళు లేకపాయనా.
చీకటి బందికలలోన ఇద్దరు పిల్లలు అటువంటి కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేక ఆ వలవల వల తీరుదాంటే అన్నా భోగవ కలవతి అమ్మ అని నమ్మినవు, తల్లిని తల్లిని నమ్మినందుకు మరల చీకటి బంది కలలోన బంధించి ఉక్కుగొల్లాల సిక్కు తాళాలేసింది. ఎడు చూసినా చీకటే కనబడుతుంది. నా కాకలై తందిరా అన్న రత్నకల్ల రాజా అని అన్న మీద పడి వాళ్ళ తీరుతంది చెల్లే పుష్పలత. ఆ వీళ్ళు చీకటి బంది కలలో ఏడుతాండ్రు. ఆ భోగవ కలవతి వీళ్ళ దగ్గరికి అత్తలేదు, తలుపులు తీత్తలేదు. ఇంటికెళ్ళిపోయి అన్న వండుతాంది, వాళ్ళ తండ్రికి అన్నం పెడతాంది. కలవతి చేత అన్నం వదిలి కచ్చిరి కాడికి పోతాంది, ఇంటికి వస్తాంది. కానీ ఇద్దరు పిల్లలు మర్చిపోయిండే అవ్వా. మరి మందుల్లో పడ్డోడాయే, ఇద్దరు పిల్లలు మర్చిపోయిండా. భోగం కలవతి కళ కళ అని కలసేత అన్న వదిలి కచ్చిరి కాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళ్తాడు. ఈ కలవతి ఇంటికాడు ఉంటాయి. చీకటి బందికలలో ఉన్న పిల్లలు కలకల కన్నీళ్లు తీస్తారా. వీళ్ళ కంటినీరు ఎండుకొండ కైలాసపతికి మేళం అందింది. అరే రే, నా వరాన పుట్టినోళ్ళు, అటువంటి నా వరాన పుట్టినోళ్ళు వరపుత్రులు. మరి ఇద్దరు పిల్లల ప్రాణం పోవద్దు, వాళ్ళ జీవనాలు వృధా అయిపోవద్దు అని చెప్పి ఒకసారి వస్తం చూపితే గోరుడు బండారు తీసి అటువంటి భూచక్రగిరి పట్నంలో కొడితే ఎడలేని కుంభ వర్షం కురుస్తా ఉన్నది. కుంభ వర్షం కురుస్తా అంటే వాళ్ళు చీకటి బందికలలో ఉన్నారు కాబట్టి వాళ్ళున్న ఇంటి మీద గూనె పెంకలల్లా మరి అటువంటి 12 శిరసుల ప్రతాపనాగన 101 గుడ్డు పెట్టింది. 101 గుడ్డు పెట్టి అది మేతల కంటే వెళ్ళిపోయిందట. మిట్ట మధ్యాహ్నం ఎల్లా భగవంతుడు గోరుడు బండారు కొట్టంగా ఎడలేని కుంభావర్షం కురుస్తా అంటే ఆ 101 గుడ్డు ఆ వర్షానికి పగిలిపోయి ఎంటుకు దొడ్డు ఎంటుకు దొడ్డు అవతారం వేసుకున్న నాగన్న పిల్లలు సూర్యునీళ్లతోటి కింది కింది గారుతాని.
సూర్యునీళ్ళతోటి కింద పడతాయి. అదే సమయంలో ఉన్నటువంటి సీకటి బందికలలో ఉన్న పుష్పలత కళ్ళ చూసిండు. అన్నా వర్షం కురుస్తా ఉన్నదన్నా, నాకు దూపైతుంది అన్నా అని కిటికీలకెళ్ళి దోషుడు బయటికి దాపి ఒక దోషుడు నీళ్లు తాగింది, రెండు దోషుల నీళ్లు తాగానమ్మ. మూడో దోషుడు దాపంగానే వర్షం నీళ్ళాయ మురుకు నీళ్ళల్లా ఈ ఎంటిక దొడ్డు అవతారం వేసుకొని అటువంటి పుష్పలత దోషిట్ల పడ్డది నాగన్న పిల్ల. మురుకు నీళ్ళల్లా కనబడతలేదు, దూపైన కడుపు జప్పనా దోషుడు పట్టి నీళ్లు తాగుతుంది పుష్పలతో. నీళ్లతోటి పాటిగా కడుపు లోపల చేరుకున్నది నాగన్న పిల్ల. అన్నా కడుపులో లేనందుకు, కడుపుల కన్నము లేనందుకు, నోట్లకు నీళ్లు లేనందుకు, మూడు దోశల నీళ్లు తాగినందుకు నాకు దూపదల్లారిందన్నా అని అన్నో దిక్కు షెల్లో దిక్కు సీకటి బందికెలలోన వండుకున్నారు. అట్లా అట్లా రోజులు గడుస్తా ఉన్నాయి. అట్లా అట్లా రోజులు గడుస్తా ఉంటే మరి అటువంటి ఆ నాగన్న పిల్ల కడుపు లోపల ఏంది కాబట్టి రోజుకింత రోజుకింత కడుపులో పెరుగుతుంది నాగన్న పిల్ల. నాగన్న పెరుగుతా అంటే గర్భిణి పెద్దగా అవుతుంది పుష్పలతకు. కాదు అటువంటి కాలు చేతులు సన్నమైతాని కంటెబొక్కలు తీరుతాయి. కాలు చేతులు సన్నమై కంటెబొక్కలు తేలి మీ మీద కాళ్ళాస్తున్నట్టు రుచ్చమయ గర్భం మరి అటువంటి ఒక గర్భవతి అవుతాంది. గర్భవతి లెక్కన అటువంటి గర్భం ఏర్పడతా అంటే ఈ పుష్పలతకు శాతనైతలేదు. కూసుంటే లేవత్తలేదు, లేత గురుచుండత్తలేదు. ఏడుచుకుంటా అన్నా నాకంత ఎట్లనో అయితంది, లేత గురుచుండత్తలేదు, నాకు కడుపు పెద్దగా అయితంది అన్నా, నాకు అటువంటి గర్భం ఏర్పడుతుంది అన్న, ఇదేం చిత్రమని అన్నతోటి చెప్పుకుంటా అన్నటువంటి ఒక చీకటి బందికలలో అన్నజీలలు ఏడుస్తూ ఉన్నారు. వీళ్ళ సంగతి ఈ చోట ఉన్నదా? ఒకనాడు దినమందు భోగమ కలవతి వాళ్ళను చీకటి బందికలలో బంధించిన ఉక్కు గొల్లాలు సిక్కుతాళాలు వేసిన వాళ్ళు చచ్చిర్ర బతికిర్ర వాళ్ళ సాగు బతుకు చూడపోతే అని ధన చీకటి బందికల కాడికి వచ్చి ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు చూస్తే అన్న తొడమీన తలపెట్టి చెల్లి అటువంటి ఆడికీడికి పడుకున్నది. చూడబోతే చెల్లెకు అటువంటి గర్భిణేరు పడతాంది. అబ్బబ్బా దానికి గర్భిణేరు పడతాంది. అన్నయ్యలు సావాన్నని చీకటి బందికలలో ఓలి ఉక్కు గొల్లాలు సిక్కుతాళాలు వేసిన కానీ వాళ్ళు అన్నజనులు సావలేదు. అన్నజనులు అయిపోయి వాళ్ళు ఆలుమొగలైపోయినరు. పపకారి పొట్టి అన్నతోటి అటువంటి రతి ప్రేమలు చెందితే అన్నతోటి పాపం ఎత్తే దానికి గర్భిణి ఏర్పడతాంది. అది అన్నకే గర్భిణి చేసుకున్నది అని చెప్పన బయటికి వచ్చి రెండు తలుపులు దగ్గర పెట్టి యథావిధి ఎప్పటి ప్రకారంగా ఉక్కు గల్లాలు సిక్కుతాళాలేసి అటువంటి ఒక్క బాధపడుకుంటే ఇంటికి రావంగానే అదే సమయంలో కచ్చిన కాడ ఉన్న భర్త కీర్తి చక్రవర్తి రాజు అన్నాను కని ఆకడల్ల పొద్దుకి ఇంటికి వచ్చినాడు.
బామా కళ అన్నం పెట్టవమ్మా, అన్నం తిని కత్తి బయటికి వెళ్ళిపోతానమ్మా.
అన్నం పెట్టన్నా నీ అన్నం సున్నంగా నీ జిరాలు గాను నీ నాన్న అరకండి నిన్ను ఐదారు ముద్దులు పెట్టి నీ దవడలు వాడా నీ మీద మన్ను పోతే
అవును
అవతల వాడకి ఏమనుకుంటారు?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏమనుకుంటా పోతారు. ఇంటి ముందడికి వెళ్ళి అనుకుంటా పోతారు. మా ఇంటి ముందటే తొవ్వాయ్, ఇంటి ముంగడికి వెళ్ళి అనుకుంటా పోతారు.
ఏమో గులుగుతున్నావేంది?
అవతల వాడకు అనుకుంటారు, ఇవతల వాడకు అనుకుంటారు. నా చెవులు సిల్లులు పోతా,
చెప్పినా కన్నా మాట్లాడు, మాట్లాడినా కన్నా చెప్పు.
పొరగాళ్ళ ప్రేమ మంచిగా అర్థం
చెవులు సిల్లులు పోతే నేను నా కడపలో పుట్టిన పొరగాను లేకున్నా నా అక్క పిల్లలు అయితుంది, నా పిల్లలు అవుతుంది. నేను అవునా ఎంత మంచిగా చదువుకుంటా, నాకేమో నచ్చిందా? నాకేమో నచ్చిందా? నేను అనుకున్న వాళ్ళ అట్లుండగా కూడా నేను ఆడవాడిని ఈడవాడిని కందాం అనుకున్నా.
ఏమైంది చెప్పు. మరి ఏమైంది?
ఆ దవాఖాన పెట్టి ఈ దవాఖాన పెట్టి ఒకలనే కందాం అనుకున్నా.
ఏమైంది?
కానీ అమ్మాయి మళ్ళా అంటే వాళ్ళ మీద ప్రేమ నా కడుపులో పుట్టిన పొరగల మీద పడుతుందని నిన్ను దగ్గర రానియకుండా కూడా నేను దూరం ఉండి నేను పిల్లలు చదువుకుంటా. నాకేమొచ్చింది అయ్యా?
ఏమైంది చెప్పినా కానీ ఏడు వేసిన కానీ చెప్పు.
నీ కొడుకు నీ బిడ్డ కాదు, నా కొడుకు నా బిడ్డ లెక్కన చదువుకున్నా.
ఈ చదువు విడిచిపెట్టి ఆ చదువు మీద పడ్డారు.
ఈ చదువు విడిచిపెట్టి చదువుకుంటారని నువ్వు అనుకుంటే ఈ చదువు విడిచిపెట్టిరు, ఆ చదువు మీద పడ్డారు.
ఆ చదువు అయితే
ఆ చదువు అంటే
ఇంకా అర్థమైతలేదా?
ఆ చదువు అంటే
ఆ అన్న జల్లో పోయి ఆరు మొగలు అయ్యారు నీ కొడుకు నీ బిడ్డ.
రాజు కళ్ళ చూసిన రత్నకళ మహారాజు, నా కొడుకు రత్నకళ మహారాజు, నా బిడ్డ పుష్పలత. తల్లి చచ్చిపోయిన కాడ తల్లి సాదుకున్న తల్లి సాదుకున్న నా పిల్లగాళ్ళ గురించి నాకు తెలియదాన కళ అని పాపకారి ముండవే, బట్టుకారి ముండవ, లంగముండవ, దొంగ ముండవ అని ఏనాడు దెబ్బలు పడుతున్నాడు. నా కొడుకు దేవుడు, నా బిడ్డ దేవత. నా పిల్లగాళ్ళ గురించి నాకు తెలియదాన కళ.
నా పిల్లలు వసంతోళ్ళు కాదు, గొప్పకారి కలవత నువ్వే అటువంటి లేని ముచ్చట్లు చెప్తానంటున్నావు.
అవును
నా మాట అబద్ధం అయితే చీకటి బందికర కాడగా చూస్తూ రమ్మని చూస్తురా, ఇగో రమ్మని ఆ రెక్క పట్టుకొని తీసుకొచ్చింది. ఇగో నీ కొడుకును నీ బిడ్డను చూడు చీకటి బందికరలో.
పిల్లలైనా ఇద్దరు పిల్లలైనా ఇద్దరు పిల్లలైనా ఎన్నల్లా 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 పిల్లలాదే కట్టనా ఎన్నల్లా ఎన్నల్లా.
కొడుకు రత్నకల రాజు బిడ్డ పుష్పలత దేవి గిలగిల గిలగిల తండ్రి దగ్గర గురికత్తాలే.
కన్న తండ్రి కళ్ళ చూసిన ఓ కొడుకు రత్నకల మహారాజు, ఓ బిడ్డ పుష్పలత, నీకు తల్లి లేకున్న తల్లినై సాదుకున్న తల్లినై సాదుకున్న కొడుక, కన్న ప్రేమల కన్నా సాదుకునే ప్రేమలే పెద్ద అంటారు. నేను మారలగ్గవాడి మళ్ళా పెళ్లి చేసుకొని తీసుకొని వస్తే వేడి వేడి అన్నం వండి పెట్టి బడికెళ్ళ కొడితే కొడుక బడికి వేరే పిల్లగాలు చదువుకోవాలి కానీ చెల్లతోని కడిపెట్లయిందా అని కొడుకును కూడా రాదుకున్నాడు, బిడ్డను కూడా రాదుకున్నాడు, కందరెక్కాలు అందుకున్నాడు, ఇల్ల కూడా రాదుకున్నాడు, కామికేసి రాదుకున్నాడు, పాపకారం ఉండవే బట్టకారం ఉండవు, పాపకారం ఉండ కొడక బట్టకారం ఉండ కొడక, తల్లి లేకుండా తల్లినై సాదుకున్న తల్లినై సాదుకున్నా అన్న జనలు పోయి ఆరు మొగలు ఎత్తైనా పాపకారం ఉండ కొడక మిమ్మల్ని బట్ట ఏనాడు కడ్గం చేత బట్టి
అద్దు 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 అద్దు
ప్రాణం తీయబోతా అంటే కళావతికి వచ్చింది.
అయ్యో అద్దయ్యా అద్దు.
ఎందుకు
ఆ నీ చేత వాళ్ళ ప్రాణం తీస్తే ఆ పాపం మన పుట్టవటుకు పీడించి రేపటి కల్లా మన పొలగాళ్ళు ఉంటారు. అద్దు, నీ చేత వాళ్ళ ప్రాణం తీయ, నీ కనున్న పెంచనున్నా నీ చేత వాళ్ళ ప్రాణం తీయపోయే కానీ ఆ ఏడుగురు కట్టుకోలు ఉన్నారు ఇంటెనక వాళ్ళ చేతులు పెట్టి వాళ్ళకి గొంతులు పోతారు.
ఒక్క తల్లి పిల్ల ఏడుగురి కటికొల్ల పిలిపించి కత్తి కోతల బండకాడ వాళ్ళ ప్రాణం తీసుకురమ్మని ఏనాడు కళావతి దండం పెట్టను. కళ నువ్వెంత దయగలదానివి, మా కొడుకు రత్నకళ మహారాజు, నా బిడ్డ పుష్పలత అలాంటి పిల్లగాళ్ళు కాదంటే నా రమ్మని తీసుకుపోయి బందికళ్ళ ఉంచినావు. వాళ్ళ ప్రాణం తీయబోతే నీ చేత ప్రాణం తీయద్దన్నాడు. ఏడుగురి కటికొల్ల పిలిపించి రా తలుసుకుంటే గాజుగమ్మ, దేవుడు తలుసుకుంటే దెబ్బల కొలు ఉండదు. ఏడుగురి కటికొలు ధరాధర చేరవచ్చి ఓ కొడుక రత్నకళ మహారాజా, ఓ బిడ్డ పుష్పలత, తప్పు అన్న మీ తల్లి కళావతి పాపం మాకే పాపం లేదా అని దండరెక్కల తాళ్ళు కట్టుకొని గొర్ర గొర్ర గుంజుకొని కట్టి కోతల బండకాడికి వస్తున్నారు. కట్టి కోతల బండకాడికి చేరవచ్చి కొడక రత్నకళ రాజా,
రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ. అరే బిడ్డలారా, మీ అత్త వల్ల బలగా ఎవరో మీ బలగా నాది వేసుకోరు బిడ్డ, మీ పానం తీస్తామన్నారు. అత్తారు పోతారంటే నువ్వు భవ దగ్గర ఎడి ఎత్తవే నాయనా.
అన్న వెలుగా పుణ్య వెలుగా, అన్న వెలుగా పుణ్య వెలుగా, ఆదుకోవయ్యా సవరి, అన్న వెలుగా పుణ్య వెలుగా.
అనుకోవయ్యా సౌరి అన్నవెరుగా పుణ్యవెరుగా
దిక్కుని మంచి కొండలు, దిక్కుని మంచి కొండలు, దిగి దిగి రావయ్యో సవరి, దిక్కుని మంచి కొండలు.
దిగురావయ్యా సౌరి దిక్కునే వండుకున్నారు.
చేరి ఉన్నావు ఎక్కడ, చేరి ఉన్నాడు ఎక్కడ, చేరరావయ్యో సవరి, చేరి ఉన్నావు ఎక్కడ.
చేరావయ్యా సౌరి చేరున్నావు ఎక్కడ.
తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వర, మాలోన జీవి పోతే నీలోన ఇక పరుచుకోవయ్యా. ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటే వంద మేమేము ఎత్తము. ఓ నాయనా కడిగి రారా, ఇచ్చిన దేవుడే మమ్మల్ని రమ్మని పిలుస్తాడు కావచ్చు.
కొడుకా పిల్లగాళ్ళు కల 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 కన్నీతాడు భగవంతుడు కళ్ళ చూసింది. ఓ కొడుకు రత్నకల మహారాజు, ఓ బిడ్డ పుష్పలత, మీ ప్రాణం పోవద్దని పిరికడి ఆపాకి ఏనాడు పిల్లగాళ్ళ మెడ లోపల కొట్టిండో ఏడుగురి కడుకోలు కడకాల చేత వాటి గోవింద గోవింద రా గోవిందం అన్నారు. అదే భూదేవి నీకేదండామా, అక్రమంకాని నీకేదండామా, ఒగ్గులు జగ్గులే పగలదండామా, ఓరి అయ్యల బీరయ్యో నీకేదండామా. ఏడుగురి కడికోలు కడకాలు లేవలెత్తి ఏనాడు పిల్లగాళ్ళ ప్రాణం పోతున్నదో ఏడు కత్తులు ఎగిరిపోయి పిల్లగాళ్ళ మెడ లోపల ఏడు పూలదండలై పడుతున్నాయో. ఓ కొడుక రత్నకల మహారాజు, ఓ బిడ్డ పుష్పలత, పాపకారి బిడ్డ, మీ తల్లి మా ప్రాంతం చెప్తే బిడ్డ మీ పేరు లోపల పూలదండలై పడ్డాయి. కాలు కొట్టి కాలు బిడ్డ, లేని కొట్టి లేదనిపిస్తే బిడ్డ, ఏ రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి బతికి పేగురాలు బిడ్డ అని అది లోపల పిల్లగాళ్ళు విడిచిపెట్టి.
ఆ కడికోళ్ళు అడవిలో ఇద్దరు పిల్లగళ్ళు వదిలిపెట్టి కాకిని కొట్టి కనుగుళ్ళు పట్టుకొని లేటిని కొట్టి రక్తం పట్టుకొని ఇంటికి వచ్చి పాపకారి కలవతి చూపెట్టిండ్రు. ఎందుకు అంటే మనిషి కాని గుడ్లు కాకి కాని గుడ్లు ఒక్క తీరు ఉంటాయి, మనిషి రక్తం లేడి రక్తం ఒక్క తీరు ఉంటది. ఏర్పాటు చేయలే కలవతి ఈ కళ్ళు కరిగుడ్లు పొరగల్లే అనుకున్నది కచ్చకాయలు ఆడతాను, ఈ రక్తం పొరగల్లే అనుకున్నది బలో పొరని పట్నం మీద చల్లుకున్నది.
అరే రే రే
వాళ్ళు సంబరపడతారు, వాళ్ళ సంగతి అక్కడ ఉన్నదా? రఘురామచంద్రవేణి మరి గానాడు చూడు. అప్పుడు మాత్రం అనగా అటువంటి కటికోళ్ళు మాత్రం అనగా ఏనాడు ఇంటికి వెళ్ళిపోయి పపకారి కలవతి చూపెట్టిండ్రు. అక్కడ కలవతి సంబరపడతాను. ఈ అద్దూన పడవిలోని ఇద్దరు అన్న చెల్లెలు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అటువంటి ఎర్రటి ఎండల్లో గుమ్మడి పండువలే మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్నది. దామరంటి ప్రాణములు ధరణి మీద పెడితే పొక్కుల్లో పొక్కులు గవ్వలోని పొక్కులు శిల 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 రక్తాలు ఇల్లాడుతాయి. అన్న చెల్లెలు ఏడ్చుకుంటా వస్తుంటే వాళ్ళు వచ్చేతో వల్ల ఒక అందమైన అటువంటి వద్దువారి చెట్టు ఉన్నదమ్మ. వద్దువారి చెట్టు కిందికి వచ్చి అన్నజీలను వండుకున్నారమ్మా. అన్నజీలలు ఆకలైనప్పుడు వట్టాగు ఉంటాను, దూపలైనప్పుడు పచ్చాగు ఉంటాను, నెల్లుకూర నెపం ఎత్తున్నారు, బొద్దుకూర భోజనం ఎత్తున్నారు. ఒద్దుల్లో మద్దుల్లో నీళ్లు ఆకు మురుగుడు నీళ్లు తాక్కుంటా అడవిలోకి వెళ్ళి వచ్చి వద్దువారి చెట్టు కింద మొదలు తలాపు వేసి అన్నజీలలో వండుకున్నారు. వాళ్ళు వండుకున్నారా? వాళ్ళు వండుకున్నాక వాళ్ళ తల్లి చనిపోయిన తల్లి చనిపోయిన వాళ్ళ కన్న తల్లి అంతరాత్మ కళ్ళ చూసింది. అరే నా పిల్లలను అటువంటి నా ప్రాణం పోయేటప్పుడు నా భర్త చేతులు పెట్టి నాదా మారులగ్గవాడకు మళ్ళీ పెళ్లి చేసుకోకని ఒట్టు సత్యాలు పెట్టించిన, ఒట్టు సత్యాలు పెట్టిస్తే నా భర్త ఒట్టు తీసి గట్టు పెట్టి భోగందాన్ని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. భోగం దాన్ని మారులగ్గ వాడిని మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. భోగం ఏ బట్టి మరుగు మందు మత్తు మందు నా భర్తకు పెట్టి నా పిల్లలు అడవి పాలు చేసింది భోగమ కలవతి. అయ్యో కొడుకు రత్నకల్ల రాజు బిడ్డ పుష్పలత, మీరు అడవి పాలయ్యరా బిడ్డ అని కన్న తల్లి అంతరాత్మ జీవులను టేకుడాకు డొల్లులు పుట్టి వాళ్ళు చెట్టు కింద వండుకుంటే వాళ్ళ తలాపు పెట్టి అంతరాత్మ జీవి వెళ్ళిపోతాంది. వాళ్ళు పండుకోని లేచే వరకు రెండు డొప్పల్లో పాలు కనబడతాయి. అట్లా పాలు తాగుతారు. మళ్ళీ అదే చెట్టు కింద వండుకున్నారు. పండుకున్నాక కడుపులోన ఉన్న నాగన్న, తోడబుట్టిన చెల్లె పుష్పలత కడుపులోన ఉన్న నాగన్న, మరి పాల పశువుని పాము 10 ఆవడ పోతది, కోడిగుడ్డు పశువట్టి కోటి ఆవడ పోతది. ఇద్దరు పిల్లలు నిద్రలోపల ఉన్నారు. నిద్రలోపల ఉన్నాక మరి కన్నతల్లి అంతరాత్మ జీవి రెండు తలాపుకు అటువంటి రెండు డొప్పల్ల పాలు పోసిపోయినాక పాల పశు పట్టుకొని ఎంటిక దొడ్డు అవతారం వేసుకుని ఎడమ ముక్కులకెళ్ళి బయటికి వచ్చి ఆ రెండు డొప్పల్ల మూతి పెట్టి ఆ డొప్పల పాలు ఈ డొప్పల పాలు తాగి కుడి ముక్కులకెళ్ళి కడుపు లోపలికి వెళ్ళిపోయి చుట్టు చుట్టుకొని చెల్లె కడుపులో వండుకున్నది నాగన్న. ఈ పిల్లగానికి తెలియచ్చి చూసింది. అన్న చూసిండు. చూసే వరకు రెండు డొప్పల పాలు లేవు. అయ్యో చెల్లె, మనం పండుకోని లేచే వరకు తలాకు రెండు డొప్పల్ల పాలు ఎప్పటికి ఉండేది, మనం ఆ పాలు తాగి మళ్ళా వండుకునేది. పండుకోని లేచే వరకు మళ్ళీ డొప్పల్ల పాలు ఉండేది. ఆ పాలేమని చెల్లె, నా అంతు పాలు నీ అంతు పాలు నువ్వే తాగిరు చెల్లె అని అన్న అంటాడు. అప్పుడు చెల్లేమంటాంది, అయ్యో అన్నా, నా మీద లేనిపోను నింద పెడతాను, నేను ఆ పాలు నేనెందుకు తాగినన్నా, నా మీద దొంగతనం పెడతానవా, ఆ పాలు నేను తాగలేదన్నా అంటే అనుకుంటే చెల్లేడుతా అంటే ఆ అన్న అనుకుంటాడు, అయ్యో ఈ పాలు ఏమంటే నా చెల్లిని అట్టి ఏడిపిత్తిని, మరి పాలు ఎవరు తాగుతారు, పాలు తాగే దొంగను దొరకబట్టినోని కావాలనుకున్నాడు.
అయ్యో అటు మాట
అనుకున్న సరమంచి చెల్లె ఎడవకనంటే చెల్లె ఆశోట వండుకున్నది, అన్నిటి వండుకున్నాడు. ఈ చెల్లెకు అటువంటి కన్ను అంటుకున్నది. ఈ తొడబుట్టి అన్న రత్నకల్ల రాజు అనుకుంటాడు. ఒక కన్ను మూస్తాడు, ఒక కన్ను తెస్తాడు. పిల్లగానికి నిద్ర పడతలేదు, నిద్రపోయినట్టు యాక్షన్ చేస్తాడు. ఎందుకంటే పాలు తాగే దొంగ దొరకబట్టిన కావాలి అనుకోని పిల్లగాడు ఎప్పుడు వండుకున్నాడో అటువంటి పడుకున్నాక ఆ తోడబుట్టిన చెల్లె కడుపులకెళ్ళి ఎంటుకు దొడ్డు అవతారం వేసుకొని నాగన్న ఇరవై ముక్కలకెళ్ళి బయటకు వచ్చి ఆ అటువంటి ఎదబొచ్చ వీరికొచ్చి బారెడు పొడిగయి రెండు డొప్పళ్ళు మూతి పెట్టి పాలు తాగంగా పక్క పొంటి వండుకున్న తోడబుట్టిన అన్న రత్నకల్ల మహారాజు కళ్ళ చూసిండు. అబ్బబ్బా, ఈ పాలు తాగింది నా చెల్లె అనుకున్నా, కానీ నా చెల్లె కాదు, నా చెల్లె కడుపులో పాము ఉన్నది. సగం బయటికి వచ్చి పడిగ మొక్కన పాలు తాగుతుంది, తోక మొక్కన కడుపులకు ఉన్నది. అబ్బా, నా చెల్లె కడుపుని గందికే పెరిగింది ఇన్ని రోజులు, నువ్వు నా చెల్లె కడుపులు ఉన్నవా, నీ ప్రాణం తీస్తానని నువ్వు విషపురుగువేంది నా చెల్లె కడుపులు ఉండుడేందని చెప్పి అటువంటి దిగ్గు వంటలేసి ఇక పాముతో కందుకున్నాడు. గిరగిర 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 తిప్పుతున్నాడు. గిరగిర గిరగిర దింపుతా అంటే పాము పూసలు తొలుగుతాయి, దీన్ని ఎట్లా చంపాలి అని అటువంటి ఒక మూడు సుట్లు గిరగిర దింపి ఒకసారి ఆకాశానికి ఎగిరేసి నాలుగు కొట్టిండు. నాలుగు కొడితే 12 శిరసుల ప్రతాప నాగన్న శిరశిర శిరశిర శిరసు వలిగి మూడు బుక్కల రక్తం కక్కి అప్పుడు ఏమని శాపన పెడతాంది, ఓరే రత్నకల్ల రాజా, నీ చెల్లె గర్భంలో నేను ఇన్ని రోజులు పడుకున్నా, నీ చెల్లె గర్భంలో నేను బతికినా, నీ చెల్లె గర్భం నాకు దేవుని గుడితోడు సమానమైంది.
ఏ పిల్లగాళ్ళు,
కానీ నన్ను నేను బయటికి వచ్చిన అందుకు పాల పశు పట్టుకుని బయటికి వచ్చి నేను పాలు తాగుతుంటే నన్ను తోకబట్టి గిరగిర దింపి నాలుగు కొట్టినావు, నా ప్రాణం పోతుందిరా, నేను వట్టిగా వృధా అయితలేను. ఇక్కడ నా నాగన్న రూపకం పోయి బొడ్డు మల్ల చెట్టు అయి పుడుతున్నా. ఈ బొడ్డు మల్ల చెట్టు కిందకి నువ్వు ఎన్నడుకున్నా, నువ్వు ఈ చెట్టు కిందకి అత్తే నీ మానవ రూపం పోయి నా పాము రూపం నీకు అత్తదోని షట్టించి శాపన పెట్టి పెద్ద బొడ్డు మల్ల వృక్షమై పుట్టింది పాము. అప్పుడు తోడబుట్టినన్న రత్నకల్ల రాజు అనుకున్నాడు, ఏహే, నేను ఆ చెట్టు కిందకి నేనెందుకు పోతా, నా చెల్లె కడుపులో ఇన్ని రోజులు విషపురుగు ఉన్నది, విషపురుగును చంపిన నా చెల్లెలు లేపుకొని నేను అటువంటి ఏడుకన్నా వెళ్ళిపోయిన బతికినోని కావాలి అనుకోని చెల్లె లేవే అని చెల్లెలు లేపితే అప్పుడు చెల్లె లేసుకుంటా అంటాన్ని, అన్న రత్నకల్ల రాజా, ఇన్ని రోజులు నా గర్భం అటువంటి ఒక బరువు బరువు ఉండనే, నాకు శాతగాలేదన్నా, ఇవల్ల లేచేది లేవందన నాకు గర్భం నా గర్భిణి నాకే కనబడతలేదు, నా పొట్ట చిన్నగా అయింది, ఇదేమో కరి మాయరా నన్ను.
అరే